అమెరికాలో ఒక చిన్న నగరంలో పదిహేను ఏళ్ల ఒక కుర్రాడు బ్రెడ్ దొంగతనం చేసిన కారణంగా పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. అతను ఓ బేకరీలో నుంచి బ్రెడ్ ప్యాకెట్ దొంగిలించి పారిపోతుండగా అక్కడి వాచ్మన్ పట్టుకుని యజమానికి అప్పగించాడు. ఆ ఘటనలో ఒక అద్దం కూడా పగిలిపోయింది. యజమాని పోలీసులకు ఫిర్యాదు చేయడంతో బాలుడిపై కేసు నమోదు అయింది. కోర్టు విచారణ ప్రారంభమైంది. జడ్జి కేసును పరిశీలించాక బాలుడిని పలుకరించారు. అతను నేరాన్ని ఒప్పుకున్నాడు. బ్రెడ్ దొంగతనం చేసినది డబ్బులు లేనందునే చేసినది చెప్పాడు. తన తల్లి మాత్రమే కుటుంబంలో ఉన్నారని, ఆమె కూడా అనారోగ్యంతో మంచాన పడిపోగా ఆకలితో తాళలేక ఈ దారి ఎంచుకున్నానన్నాడు. అతను చెప్పిన మాటలు కోర్టులోని అందరినీ నిశ్శబ్దంలో నిమజ్జింపజేశాయి. జడ్జి తీర్పు రాయడం మొదలుపెట్టారు. ఆమె రాసిన తీర్పు కోర్టు చరిత్రలో ఒక ఉదాత్తమైన మానవతా ప్రతీకగా నిలిచింది. జడ్జి స్పష్టంగా చెప్పారు, ఈ బాలుడు చేసినది నేరం కాదని, ఆకలికి తట్టుకోలేని పరిస్థితి. సమాజంగా మనం అందించలేని మానవీయతే అతన్ని ఈ దారికి నెట్టినదని అన్నారు. అందుకే ఈ కేసులో నేరస్తుడు బాలుడు కాదని, మనమందరం, ఆ బాలుడిని పట్టిన వాచ్మన్, ఫిర్యాదు చేసిన యజమాని, విచారణ చేస్తున్న తానే కూడా ఏవరో ఒక రూపంలో విఫలమయ్యామని తెలిపారు. తీర్పులో కోర్టులో ఉన్న ప్రతి ఒక్కరూ పది డాలర్లు జరిమానా చెల్లించాలని ఆదేశించారు. అలాగే ఫిర్యాదు చేసిన బేకరీ యజమాని ఒక వంద డాలర్లు జరిమానా కట్టాలని తీర్పు ఇచ్చారు. ఈ మొత్తం డబ్బు బాలుడికి అందించాలని, అతని తల్లి వైద్యం, జీవనోపాధికి ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. జడ్జి తలవంచారు. కోర్టు మందిరం అంతా ఒక్కసారి ఊపిరి పీల్చుకుంది. ఆ బాలుడు కన్నీటితో జడ్జిని చూశాడు. అది కృతజ్ఞత కంటే ఎక్కువ మానవతకు నివాళి. ఈ సంఘటన మనకు గుర్తుచేస్తుంది, ఆకలి అనేది నేరం కాదు, బాధ. దాన్ని తీర్చడమే మన బాధ్యత. అన్నదానం మహాదానం. ఆకలితో ఉన్నవారిని శిక్షించకండి, వారికో చేయి అందించండి. సమాజం మన చేతిలోనే మంచిగా మారుతుంది.